అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం యాభై మూడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. చూడు వేద్, వాడు నీ ముందు నన్ను రాంగ్ ఇంటెన్షన్తో చూశాడు కాబట్టి వాడిని చచ్చేలా కొట్టావు. కానీ నువ్వు నా లైఫ్లో లేనప్పుడు ఇలాంటివి చాలానే ఫేస్ చేశాను, ఎన్నో మాటలు పడ్డాను. మొదట కోపం వచ్చేది, తర్వాత బాధేసేది. దగ్గరకు తీసుకొని చూడు పప్పి, నువ్వు నిజంగా చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్న అమ్మాయివి, అందుకే దేనికి భయపడకుండా దేవ్ నువ్వు కన్నావు. నువ్వు చెప్పింది ఇంతకు ముందు నీ పాస్ట్, అప్పుడు నేను నీతో లేను. Right now I am with you. నా ఊపిరిన్నంత వరకు నీతోనే ఉంటాను. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా ఏ నా కొడుక్కి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు చంపినా నేను చూసుకుంటానని సీరియస్గా చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు Ved. I am with you అన్న మాట ఆమెలో ఎంత ఊరట నిశ్చింత కలగజేసిందో ఆ క్షణం శుభ మనసుకే తెలుసు. వాష్రూమ్ నుండి వచ్చేసరికి డ్రెస్ తీసిపెట్టి దేవ్ కోసం మళ్ళీ అమిత్ అంకుల్కు కాల్ చేస్తుంది. కానీ స్టిల్ నో రెస్పాన్స్. గుండెల్లో గుబులు రేగితే భయంగా చూస్తూ ఆలోచిస్తూ వివేక్ కానీ ముంబైకి వచ్చాడా? దేవ్ని అతనేమైనా నో, అలా ఏం జరుగుండదు, నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నా అని తన ఆలోచన స్రవంతిలో ఉన్న శుభ భుజం మీద వెచ్చగా దిగిన పంటి గుర్తుకి స్పృహలోకి వచ్చి నొప్పికి ఆ అని కీచుగా అరుస్తుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, పక్కన నేనుంటే నేను మాత్రమే నీకు కనిపించాలని, నా గురించి మాత్రమే నువ్వు ఆలోచించాలని అంటాడు వేద్. కంస అన్న పేరుకు ఎప్పుడూ కూడా నువ్వు న్యాయం చేస్తూనే ఉంటావు కదా అని అలకగా అంటుంది శుభ. వేద్ నవ్వుతూ భుజాలు కదిలించి, నీ ఏడుపు ముఖం చూడలేక నీతో హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ కూడా అదే ఏడుపు. ఏడ్చి ఏడ్చి నీకు చిరాకు రావట్లేదే నీకు వేద్ అని గంటు పెట్టుకున్న మొహంతో అంటుంది శుభ. ఆపవే, ఏడవడం తప్ప ఇంకేమీ వచ్చే నీకు? నా అదృష్టం బాగుండి నా కొడుకుని ఇలా ఏడుపు గొట్టు పీస్ అవ్వకుండా నాలా ఏడిపించే టైప్ అయ్యాడు. నాకు నమ్మకం లేకపోయినా దేవునికి ఈ విషయంలో thanks చెప్పాలి పప్పి. ఈ ఏడుపు మిగిల్చింది నువ్వు కాదా? ఇదే ఏడుపు పోగొట్టి సంతోషాలను పంచుతానని అంటున్నది కూడా నేనే పప్పి. నాతో వచ్చే ఇప్పుడే ఇక్కడే నువ్వు కోరుకున్న గుర్తింపు గౌరవం తాళి రూపంలో నీకిచ్చి మహారాణిలా నిన్ను ప్రిన్స్లా నా కొడుకుని తీసుకెళ్తాను శుభ. ఎప్పటిలా మౌనమే ఆమె సమాధానం అవగా కోపంగా బయటకు వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపి దేవును చూడాలి, త్వరగా తీసుకెళ్ళు అని అంటుంది శుభ. ఆమె చెయ్యి పట్టుకుని ఆ రూమ్కే అటాచ్డ్గా ఉన్న ఇంకో బెడ్రూమ్ ఓపెన్ చేస్తాడు వేద్. నిద్రపోతున్న కొడుకుని చూసి పరుగున దగ్గరికి వెళ్ళి అతని తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది శుభ. అంతలోనే ఇక్కడికి దేవ్ ఎలా వచ్చాడు అని వేద్ని చూస్తూ అనుమానంగా అతన్ని అడుగుతూ ఉంటుంది శుభ. నా కొడుకే వాడు, ఎప్పుడు ఎలా అయినా సరే వాడు తీసుకొచ్చే హక్కు నాకు ఉంది అని పొగరుగా యాటిట్యూడ్గా చెప్తాడు వేద్. అక్కడే దేవ్ పక్కన కూర్చొని దేవ్ పాలబుగ్గలని నిమురుతూ ముద్దాడుతున్న శుభని చూసి వాడిని డిస్టర్బ్ చేయకంటూ చేయి పట్టుకుని రూమ్ నుండి బయటకి తీసుకొచ్చి డోర్ లాక్ చేస్తాడు. బెడ్ మీద కుదేయగానే శుభ వేద్ లాక్కొచ్చిన ఫోర్స్కు బెడ్ మీద పడి మోచేతుల సపోర్ట్తో పడుకొని వేద్ వైపే టెన్షన్తో చూస్తుంది. సైడ్ స్మైల్ ఇచ్చి షర్ట్ బటన్స్ విప్పి ఆమె మీద వాలుతూ ఏంటి పప్పి అలా బిగుసుకుపోయావని అంటాడు వేద్. నువ్వు ముందు నా మీద నుండి లే. లేవను. ఏం చేస్తావు? ఆ రోజును రీక్రియేట్ చేద్దాం పప్పి. ఏ ఏ రోజు? నాకు నీ అందాల విందు రుచి చూపించిన రోజు, అమృతం కంటే తీయనైన నీ పెదవులను అందించిన రోజు, నాలో కలిసిపోయి నాలో సగభాగమైన రోజు. ఒక్క రోజుకు దేవ్ లాంటి వాల్యుబుల్ గిఫ్ట్ను ఇచ్చినందుకు నీకేమిచ్చినా ఎంత thanks చెప్పినా తక్కువే అవుతుంది శుభ అని ప్యూర్ స్మైల్తో అంటాడు వేద్. వేద్ చూపులకి శుభ తలదించేస్తే ముందుకు వంగి లైఫ్లో చాలా వాల్యుబుల్ అండ్ మెమరబుల్ డేస్ని నాకు మిస్ చేశావు శుభ, దీనికి నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుందని మాత్రం మర్చిపోకంటూ ఆమె మీద నుండి పైకి లేస్తాడు వేద్. అలా చెప్తున్నప్పుడు వేద్ గొంతులో మారిన తేడాకు శుభ ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఫ్రెష్ అవ్వని చెప్పి దేవ్ కోసం బెడ్రూమ్కి వెళ్తాడు. దేవ్ ఎలా వేద్ దగ్గర ఉన్నాడో అర్థం కాక ఆలోచిస్తూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది శుభ. తలారా వేడి నీటితో స్నానం చేసి వేద్ తెప్పించిన క్లాత్స్లో నుండి ఒక శారీ తీసుకుని కట్టుకుని తల తుడుచుకుంటున్న శుభకు అరుపులు కిలకిలలు వినిపించి దేవ్ ఉన్న బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. దేవ్ వేద్ ఇద్దరు టవల్ కట్టుకొని ఆడుకుంటూ ఉంటే కళ్ళు పెద్దవి చేసి కప్పలా నోరు తెరిచి చూస్తోంది శుభ. మమ్మ అంటూ దేవ్ బెడ్ దిగి మిస్ you మమ్మ అంటూ శుభను చుట్టేస్తే దేవ్ నీకు తను తెలుసా అని షాకింగ్గా అడుగుతుంది శుభ. హా my daddy అని వేద్ వైపు వెళ్తాడు దేవ్. ఇన్ని రోజులు దేవ్కు తండ్రి అని వేద్ను చూపించాలని ఎంతగా తాపత్రయపడిందో తన మనసుకే తెలుసు. అలాంటిది అదే రోజు ఇప్పుడు తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే కంట్లో ఆగనంటూ ఆమె కన్నీరు ఆమె చెంపలను తడిపేస్తూ ఉంటే వేద్ చూస్తే ఖచ్చితంగా కోప్పడతాడని కళ్ళు తుడుచుకుంటుంది శుభ. దేవ్ను వేద్ ఎప్పుడు మీట్ అయ్యాడో, అసలు వేద్ తన తండ్రి అని దేవ్కి ఎలా తెలిసిందో అర్థం కాక చూస్తూ ఉంటే శుభ మొహం ముందు వేద్ చిటికేస్తాడు. తేరుకొని శుభ చూస్తుంటే సిగ్గులేదే నీకు, ఇద్దరు మగాళ్ళు బట్టలు లేకుండా టవల్తో ఉంటే ఇలా మిడిగుడ్లేసుకొని చూస్తున్నావు అని అంటాడు వేద్. నేనేం చూడట్లేదు, తమరే ఫ్రీ షో చేస్తున్నారు. బుగ్గలు ఒత్తిపట్టి ఆమె మొహాన్ని దగ్గరికి తెచ్చుకొని ముందు నా పప్పీలా నిండుగా ఎప్పుడు వెయిట్ గెయిన్ అవుతావని అడుగుతాడు వేద్ కోపంగా చూస్తూ. ఎందుకు, నీ టార్చర్ని అనుభవించడానికా అని అడుగుతుంది శుభ. ఎగ్జాక్ట్లీ బేబీ, నిన్ను టార్చర్ ఎప్పుడూ పెట్టలేదు, ఆరాట పడుతున్నావు కదా, అందుకే నీకు టార్చర్ అంటే ఏంటో ఖచ్చితంగా చూపిస్తానని సైడ్ స్మైల్ ఇచ్చి కమ్ my champ అంటూ దేవుని ఎత్తుకుని డ్రెస్సింగ్ రూమ్ వైపు తీసుకొని వెళ్తాడు వేద్. అక్కడే బెడ్ మీద కూర్చున్న శుభ ఆలోచనలు తన మనసు కంటే వేగంగా పరిగెడుతూ ఉంటే ముందుకు పడుతున్న తడి కురులను వెనక్కి నెడుతూ వేద్ను దేవ్ అలా చూడాలన్న తన కల నెరవేరడంతో ఆమె కన్నీలాగవు. ఇంతలో ఇద్దరు ట్విన్నింగ్ షర్ట్స్ జీన్స్ మీద రెడీ అయి వస్తే దేవ్ మమ్మ అని పిలుస్తాడు. తల తిప్పి చూసిన శుభకు అంబా కొడుకులిద్దరూ సీ గ్రీన్ షర్ట్ జీన్స్లో ఒకే హెయిర్ స్టైల్తో సేమ్ టు సేమ్ వేద్ లాగే ఉన్న దేవ్ని చూసి నవ్వుతుంది. కమ్ దేవ్ బంగారం, మనం బయటికి వెళ్దాం అంటూ ఉంటే తండ్రి మీదకి లేడి పిల్లలా సంబరంగా దూకుతాడు దేవ్. ఒకే చేత్తో దేవుని క్యాచ్ పట్టుకుని ఇంకో చేత్తో శుభ హ్యాండ్ పట్టుకుని ఆ రిసార్ట్ బ్యాక్ సైడ్ ఉన్న కిడ్స్ ప్లేయింగ్ ఏరియాకి తీసుకుని వెళ్తాడు వేద్. ఆడుకుంటున్న దేవుని చూసి ఇప్పుడు చెప్పు పప్పి, ఏం తిరుగుతుంది నీ బుర్రలో అని వేద్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అడుగుతాడు. దేవుని ఎప్పుడు కలిసావు? నువ్వే తన డాడీ అని వాడికి ఎలా తెలిసింది వేద్? వాడు నీలా దేడ్ దిమాగ్ గాడు కాదు, నాలా చాలా షార్ప్. వేద్ అర్థమయ్యేలా చెప్పు. ఆ రోజు వర్షం పడిన రోజు శుభ మాటలతో బాధపడిన వేద్ పబ్బుకు వెళ్ళి తాగుతూ ఉంటే అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది వేద్కి. లైట్గానే డ్రింక్ చేసున్న వేద్ శుభ మీద కోపంతో హలో, who is this అని కాస్త సీరియస్నెస్కి విసుగు కలిపి అడుగుతాడు వేద్. నేను దేవ్ని. దేవ్ ఈ టైంలో ఏమైందన్నా? మమ్మా నువ్వు ఓకే కదా? ఓకే కాదు వేద్, నిన్ను వెంటనే నేను చూడాలి, ప్లీజ్ త్వరగా రావా అని ఏడుస్తూ అంటాడు దేవ్. కొడుకు గొంతులోని బాధకు వేద్ గుండెల్లో నొప్పి. Don't cry Dev, I'm coming అని కాల్ కట్ చేసి ఆగ మేఘాల మీద కార్ని అపార్ట్మెంట్ వైపు పోనిస్తాడు వేద్. అమిత్ అంకుల్తో కలిసి ఎంట్రన్స్ ముందే వేద్ కోసం చూస్తున్న దేవ్ కార్ దిగుతున్న వేద్ని చూసిన దేవ్ పరిగెత్తుకుంటూ డాడీ అని ఏడుస్తూ అదురుతున్న గుండెలతో అంటాడా పసివాడు. వేద్ గుండె రెండు క్షణాలు ఆగి కొట్టుకుంటుంటే మొదటిసారి తండ్రిని డాడీ అని పిలిచిన ఆ పసివాడి కంట్లో నీళ్లు వేద్ గుండె బరువెక్కేలా చేస్తాయి. మాటలు రాని బొమ్మలా దేవ్ గుండెకు హత్తుకున్న వేద్ను చూసి అమిత్ అంకుల్ కంట్లో ఆనంద బాష్పాలు. ఇన్ని రోజుల దేవ్ కల, ఆ చిన్ని ప్రాణం ఆశ నెరవేరిందన్న ఆనందం. దూరం జరిగిన వేద్ కన్నీళ్లు తుడుచుకొని మోకాళ్ళ మీద కూర్చొని నేనే డాడీ అని నీకెలా తెలిసింది? మమ్మీ చెప్పిందా అని దేవ్ వైపు చూస్తూ అడుగుతాడు వేద్. ఊహు, నేనే తెలుసుకున్నాను. ఎలా బంగారం? నీ ఫొటోస్ మమ్మ సీక్రెట్గా దాచింది, నేను విని చూసేశాం. కానీ అందులో ఒకలా ఇప్పుడు ఒకలా ఎందుకున్నావు నువ్వు? నవ్వి నీకు అలా ఉండటం నచ్చిందా అని, ఇలా ఉండటం నచ్చిందా అని అడుగుతాడు వేద్. కళ్ళు రెండు పెద్దవి చేసి చూస్తూ బావున్నావు, అప్పుడు ఇప్పుడు బావున్నావు డాడీ అని అంటాడు దేవ్. ఇప్పుడు ఈ బియర్డ్తో బాడీతో హల్క్ లాగా ఉన్నావని నవ్వుతాడా పసివాడు. ఇంకో విషయం చెప్పనా? నువ్వెన్ని చెప్పినా నేను ఇష్టంగా వింటాను బంగారం. నీకు నాకు సేమ్ ప్లేస్లో రైట్ ఐబ్రో మీద బర్త్ స్పాట్ ఉంది. నువ్వు నాలాగే సేమ్ టు సేమ్ ఉన్నావు. సాగిన పెదవులతో నేనే నీలాగా ఉన్నానా అని దేవ్ చెంప నిమురుతూ ప్రేమగా అడుగుతాడు వేద్. హా, ఇందాక మమ్మ కోసం ఫ్లాట్కి వస్తే నువ్వు మమ్మతో దేవ్ నా కొడుకని చెప్పడం విన్నాను. తను శుభ మాట్లాడుకుంది. కొడుకు విన్నాడని అర్థం చేసుకున్న వేద్ కోపంగా నా మీద నీకే కోపం లేదా అని బాధగా అడుగుతాడు వేద్. ఊహు, డాడీ మీద ఎందుకు కోపం వస్తుంది డాడీ? ఇన్ని రోజులు మమ్మ నా వల్ల చాలా మాటలు పడింది, కష్టపడింది. నువ్వు నేను లేక ఏడ్చావు కదా చాలా, అందుకే బంగారం. నో డాడీ, మమ్మ నాకు చెప్పింది you are a good and sweet person అని, మమ్మ అంటే నీకు చాలా ఇష్టమని, తనని నువ్వే కాపాడావని, ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉండటానికి కూడా మీ డాడీనే కారణమని కూడా చెప్పింది. కళ్ళ వెంబడి అతనికే తెలియకుండా కన్నీళ్లు కారిపోతూ ఉంటే గట్టిగా గుండెకు హత్తుకొని చాలా మిస్ అయ్యాను దేవ్ అని ఆర్తిగా అంటాడు. కొడుకుని కాసేపు ముద్దాడి బయటికి తీసుకెళ్లి తనే స్వయంగా తినిపించి ఫ్లాట్కు రిటర్న్ వస్తాడు. శుభాతో ఉన్న కల్పన బెడ్ మీద నుంచి ఆంటీ అని పైకి లేస్తే అక్కడే ఉండాలని మనసు పోరు పెడుతున్న శుభ స్పృహలోకి వచ్చి గొడవ చేస్తుందేమో, ఇంకా డిప్రెషన్లోకి వెళ్తుందని దేవ్ పడుకునే వరకు అక్కడే ఉండి కల్పన ఆంటీకి మరొకసారి జాగ్రత్తలు చెప్పి కష్టంగా అక్కడి నుంచి వచ్చేశాడు వేద్. ఆ నెక్స్ట్ డే కొడుకుకు దగ్గరయ్యాడన్న రెట్టింపుతో ఆనందంతో ఆఫీస్కి వెళ్ళిన వేద్ దేవ్ శుభ ఆఫీస్కి వెళ్ళగానే ఆ రోజు డే కేర్కు పంపలేదు కాబట్టి అమిత్ అంకుల్ ఫోన్ నుంచి వేద్కు ఫోన్ చేస్తాడు బుజ్జి మిరపకాయ్. లిఫ్ట్ నుండి తన క్యాబిన్కు వెళ్తున్న వేద్ అప్పుడే దేవ్ కాల్ చేయడం, బంగారం అని అతను మాట్లాడడం, అప్పుడే శుభ ముఖంలో జలసీతో మాడిపోవడం జరుగుతుంది. శుభ మాడిపోయిన ముఖం చూసి ఇంకా రెచ్చిపోతాడు వేద్. ఆమెను జైపూర్ తీసుకుని వచ్చే గంట ముందే మేనేజర్ ద్వారా దేవ్ని జైపూర్కు తీసుకుని వచ్చాడు. అంతా విన్న శుభ ఏ భావం లేకుండా వేద్ వైపే చూస్తూ నాపై కోపాన్ని ఎందుకు కంట్రోల్ చేసుకుంటున్నావు వేద్ అని అడుగుతుంది శుభ. ఆమె నడుము పట్టుకుని దగ్గరకు లాక్కొని because కొడితే చస్తావు కాబట్టి, ఒక్క చెంపదెబ్బతో నీ మీదున్న కోపం పోదే, పెళ్ళి అవనివ్వు, నీకు టార్చర్ అనే వర్డ్కు మీనింగ్ చూపిస్తాను, నువ్వు పెట్టిన కంస పేరుకు జస్టిస్ చేస్తాను పప్పి, పెళ్ళంటేనే చిరాకు పడి నువ్వేనా ఇలా మాట్లాడేది, అయినా అది జరగని పని వేద్, నేనే నే పప్పి, నీ పిచ్చితో నన్ను చివరి వరకు ఇలా తయారు చేశావు, you are so dangerous puppy, నేను ఇప్పటికీ పెళ్ళంటే అగేనెస్ట్నే, కానీ నీ కోసం నీ గౌరవం కోసం పెళ్లి చేసుకుందామని అంటున్నా. నాకు నా ఇగో ఎంత ఇంపార్టెంటో నీ రెస్పెక్ట్ కూడా అంతే ఇష్టం. ఇంకా నువ్వు పెళ్లి ఒప్పుకుంటే నీ ఇష్టంతో మన కోసం వెయిట్ చేస్తున్న మన ఫ్యామిలీల మధ్య అందంగా గ్రాండ్గా జరుగుతుంది. లేకపోతే ఎత్తుకెళ్ళి గుడిలో నువ్వు నమ్మే నీ కన్నయ్య సాక్షిగా తాళి కట్టేస్తాను. బుద్ధిగా ఉంటే నాలో ముందు ప్రేమను చూస్తావు, లేకపోతే నువ్వు అసలు బేర్ చేయలేని వేద్ని చూస్తావు. డాడీ అని క్లైంబర్ ఎక్కిన వేద్ గట్టిగా పిలుస్తాడు. శుభను చూసి కొడుకు దగ్గరికి నవ్వుకుంటూ వెళ్తాడు వేద్. స్లైడర్ నుండి కిందకు జారిన కొడుకుని ఎత్తుకుని పైకి ఎగరేస్తుంటే ఇంకా పైకి డాడీ అంటూ కిలకిల నవ్వుతాడు దేవ్. అక్కడే నిలబడి శుభ ఇద్దరినీ చూసి రోజు రోజుకు తనకు దగ్గరవుతూ తన మనసుని బలహీనం చేస్తున్న వేద్ను చూస్తూ ఎందుకు నన్ను ఇంత వీక్ చేస్తున్నావంటూ మౌనంగా తండ్రి ప్రేమలో మునిగిపోతున్న కొడుకును చూస్తుండిపోతుంది శుభ. ఇంకా ఆటల మీద మోజు తీరని దేవ్ తండ్రిని లాక్కెళ్ళి ఉయ్యాలో కూర్చొని డాడీ స్పీడ్గా ఊపు అంటూ అరుస్తూ మమ్మ you come భలే ఉంది ఇక్కడ అని నవ్వుతాడు దేవ్. నో బేటా you carry on అని చెప్పి రూమ్కు వెళ్ళిపోతుంది శుభ. శుభ మొండితనాన్ని చూస్తున్న వేద్ కళ్ళు కోపంతో ఎరుపెక్కుతాయి. ముంబైలోనే ఉంటున్న వివేక్ ఎట్టకేలకు శుభ ఉన్న అడ్రస్ని కనుక్కొని వెళ్తాడు. అప్పటికే శుభ భర్త వచ్చాడని అక్కడ న్యూస్ స్ప్రెడ్ అవుతూ ఉంటే వేద్ కార్ దిగుతూ వివేక్ కంట పడుతుంది శుభ.
అక్కడ వేద్ని శుభను చూసి కలిసి చూసిన వివేక్ పిడికిలి బిగించి అక్కడే వేద్ను చంపాలన్నంత కసి పగ వివేక్కు కలుగుతూ ఉంటే సమయం తనది కాదని వేద్ని తను ఢీ కొట్టి నిలవలేడన్న వాస్తవం తెలుసుకున్న వివేక్ ఆవేశంతో కాకుండా ఆలోచనతో కొట్టాలని మెదడుకు సానపెడతాడు. వారం రోజుల పాటు అక్కడే తిరుగుతూ శుభను వేద్ను గమనిస్తూ స్పై చేస్తున్న అతనికి దేవ్ వేద్ రక్తమని తెలిసి శుభ మీద కోపంతో రగిలిపోతూ సరైన సమయం కోసం ఎదురుచూస్తాడు వివేక్. అదే రోజు నైట్ వేద్ డిన్నర్ రూమ్కి రప్పించి దేవ్కు ఫీడ్ చేయించి నేను ఇప్పుడే వస్తానని డోర్ లాక్ చేసుకుని బాల్కనీ బయటకు వెళ్ళిపోతాడు వేద్. వెళ్ళిన వేద్ వైపే చూస్తున్న శుభ నిట్టూరుస్తూ కొడుక్కి తినిపించడం స్టార్ట్ చేస్తుంది. ఫోన్ మాట్లాడుతున్న వేద్ అవతల వాళ్ళు చెప్పేది విని ఒక డెవిల్ స్మైల్ ఇస్తాడు. గ్లాస్ అడ్డుగా ఉండడం వల్ల అతని మాటలు వినిపించకపోయినా సీరియస్గా ఉన్న అతని మొహం చూసి ఏదో సీరియస్ మ్యాటరే అని అర్థం చేసుకుంటుంది శుభ. కొడుక్కి తినిపించి వేద్ కోసం వెయిట్ చేస్తుంటే రెండు వేళ్ల మధ్య మొబైల్ తిప్పుకుంటూ రూమ్లోకి వస్తాడు వేద్. బాగా ఆడుకోవడం వల్ల నిద్రకు తూగుతున్న కొడుకుని జోకొడుతున్న శుభను చూసి ఒక ప్లెజెంట్ ఫీలింగ్ రావడంతో మొబైల్ని పక్కన పెట్టి ఆమె ఒడిలో పడుకుంటాడు వేద్. మనసులో ఉన్నవాడు కదా, కాదనలేక ప్రేమగా అతని తలని నిమురుతూ ఉంటే ఆమె చేతిని తీసుకుని పెదవుల దగ్గర ఉంచుకొని ముద్దు పెట్టి, పప్పి నాకెప్పుడూ నువ్వు ఇలాగే కావాలని అంటాడు వేద్ ఆమె వైపే ప్రేమగా చూస్తూ. ఏమీ మాట్లాడకుండా ఉన్న శుభ వైపు తిరిగి సగర్వంగా ఎత్తుగా ఆమె శిఖరాలను చూసి లైట్ స్మైల్తో పప్పి నీలో చాలా చేంజెస్ వచ్చాయని అంటాడు. బాడీలో చేంజెస్ గురించి వేద్ అంటే అంత బ్రెయిన్ లేని శుభ తన బిహేవియర్ గురించి అంటున్నాడేమో అనుకుని మౌనంగా ఉంటుంది. మాట్లాడవే, ఇంతకుముందు కాలేజీలో I two చెప్పక లొల్లడా వాగేదానివి, సడన్గా ఇంత మూడీలా అయ్యా ఎలా అయ్యావే? మనుషులు ఎప్పుడు ఒకేలా ఉండలేరు వేద్. నిజమే, నేను లేక నీ లైఫ్లో నవ్వు పోయిందే, ఇప్పుడు వచ్చాను కదా, ప్రతిరోజు నీకు గుర్తుండిపోయేలా చేస్తాను, ట్రస్ట్ మీ. ఆమెని అపురూపంగా రెప్ప వేయకుండా చూస్తున్న వేద్ చూపులకి ఇబ్బందిగా తలదించేసి, నాలుగేళ్ల మన పరిచయం కొత్తగా చూస్తున్నట్లు ఆ చూపేంటి అని అంటుంది శుభ. ఒట్టి పేరుకే నాలుగేళ్ళు పప్పి, అందులో వన్ ఇయర్ నిన్ను ఏడిపించి నేను బిజినెస్ టూర్కు వెళ్ళిపోయాను, అక్కడ వన్ ఇయర్ వేస్ట్. తర్వాత నువ్వు నచ్చి నీ వెనక తిరిగాను, అక్కడ కూడా వన్ ఇయర్ వేస్ట్. మధ్యలో నా యాక్సిడెంట్ మన మధ్య వన్ మంత్ గ్యాప్ తెచ్చింది. అఫ్కోర్స్ అఫ్కోర్స్ ఆ దూరం వల్లే నీకు నా మీద ప్రేమ ఉందని తెలిసిందనుకో, నీ భయంకరమైన భయంతో ఇంకో వన్ ఇయర్ తినేశావు. లాస్ట్లో I two చెప్పావు, పట్టుమని మూడు నెలలు కూడా కలిసిలేము. అందులో నా లైఫ్లో మర్చిపోలేని రోజు కూడా ఉందనుకో. ఇంకెక్కడే మనం ఎంజాయ్ చేసింది? ఒక టూరు లేదు, ఒక ఎంజాయ్మెంటు లేదు. ఎప్పుడు చూడు భయంతో వైజాగ్ సిటీని నీ కన్నీళ్లతో ముంచడానికి సిద్ధంగా ఉంటావని అసహనంగా అంటాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి దేవ్కి వేదే తన తండ్రి అని తెలిసిపోయింది. మరి శుభ ఎందుకు ఇంకా ఇంత మొండి పట్టుదలతో ఉంటుంది? మరోపక్క వివేక్ కూడా శుభ వేద్లు కలిసున్నారని తెలిసింది. మరి శుభ వేద్ల జీవితంలో ఈ వివేక్ మరొక ప్రళయాన్ని తీసుకొని రాడు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.